కృష్ణా జిల్లా గన్నవరంలో ఈరోజు తెల్లవారుజాము నుంచి గాలివాన బీభత్సం సృష్టించింది. నగరంలో ఎండ తీవ్రతతో ఉక్కపోతతో జనం అల్లాడిపోతున్న సమయంలో వాతావరణంలో ఒక్కసారిగా మార్పులు చోటు చేసుకున్నాయి. గన్నవరం రహదారి ప్రాంతంలో నల్లటి మేఘాలు ఒక్కసారిగా కమ్మేశాయి. భారీ ఈదురు గాలులతో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో రోడ్లపై నీరు చేరి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పలుచోట్ల విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. A P deputy C M Pawan Kalyan music director కీరవాణిని కలిశారు. హరిహర వీరమల్లు నుంచి బుధవారం మూడో సాంగ్ రిలీజ్ కానున్న నేపథ్యంలో ఆయన ప్రత్యేకంగా ఆస్కార్ విజేతను కలిశారు. ఈ సందర్భంగా కీరవాణితో సరదాగా ముచ్చటించారు. అలాగే ఆయనకు వచ్చిన ఆస్కార్ అవార్డును ఆసక్తిగా చూశారు. ఈ సందర్భంగా కీరవాణిని ఘనంగా సన్మానించారు పవన్ కళ్యాణ్. మనలోని పౌరుషం, వీరత్వం ఎన్నటికీ చల్లబడిపోకూడదు అని ప్రతి ఒక్కరిని తట్టి లేపే సలసల మరిగే నీలోని రక్తమే అనే పాటకు సంగీత సాహిత్యాలతో ప్రాణం పోశారు కీరవాణి. హరిహర వీరమల్లులో ఈ గీతం వినిపిస్తుంది. నేటి పరిస్థితుల్లో మనందరిలో వీరత్వం చేవజారిపోకూడదని చర్నాకోలతో చెప్పినట్లు అనిపించింది. ఈ పాటను ఇరవై ఒకటవ తేదీన అందరికీ వినిపించబోతున్నారు. హరిహర వీరమల్లు చిత్రానికి కీరవాణి అందించిన సంగీతం, నేపథ్య సంగీతం ఆ చిత్ర కథలోని భావోద్వేగాలను శిఖర స్థాయికి తీసుకువెళతాయి. ఈ సినిమా కోసం ఎంత తపన చెంది స్వరాలు అందించారో స్వయంగా చూశాను. వీరమల్లికి ప్రాణం పోశారు అంటే అతిశయోక్తి కాదు. మొదటిసారి మీతో చేస్తున్నాను అంటే అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. అందుకు తగ్గట్టు ఉండాలి కదా అనడం కీరవాణిలో అంకిత భావాన్ని తెలియజేస్తోంది.
ఆస్కార్ వచ్చి దీనికి పవర్ యాడ్ అయింది.
Hi sir, it's wonderful.
Thank you sir.
Baahubali మొత్తం ఇక్కడేనా మీరు చేస్తుంది? కళాకారుడు కదులు వచ్చింది బాగా చెప్పాలి. ఆల్వేస్ అడ్మైర్ your. మన మూలాల నుంచి పుట్టిన వ్యక్తి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళి అది దాంట్లో మేము భాగస్వామ్యం అయినందుకు and we are truly grateful. మనస్ఫూర్తి చెప్తున్నాను, extra మన whole heart gratitude.
Thank you sir.
Wonderful.
ఇది ఈ ప్రాజెక్ట్ పర్టికులర్ లేట్ అయిందన్న బాధ ఉన్నా ఇప్పుడు వస్తున్న మూమెంట్ కి రెస్పాన్స్ కి అదంతా బాధ అంతా మాయమైపోయింది.
మీ నంబరు, మీరు చేసిన సాంగ్ ఇప్పటికి నేను ఒక యాభై సార్లు విన్నాను. You just don't know music sir.
మీ గురించి ఎప్పుడో పదిహేను ఏళ్ల క్రితం నాతో మాట్లాడారు ఒకళ్ళు వేటూరి గారు చిత్రం. సో వాళ్ళు ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ గారు ప్రపంచానికి ఒక హీరోగా తెలుసు, బుక్ ఎవరైనా అని చెప్పి ఆ కోణం ఎవరిలో మేము చూడలేదని చెప్పి వాళ్ళు నాకు విడిగా చెప్పారు. నేను నాకు ఈ ఈ బుక్ పర్సనల్ గా తయారు చేసుకున్నా సార్ ఇది, బట్ ఇది నీకు ఇవాళ మీకు ఇస్తాను. నాకు బాగా నచ్చింది, నా లైఫ్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన షార్ట్ స్టోరీస్ అన్ని ఇందులో సెపరేట్గా ప్రింట్ చేయించి నేను తయారు చేస్తున్నాను.
స్వాతంత్ర సమరయోధుడు, ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు తన జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేసిన మహోన్నత వ్యక్తి అని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. మంగళవారం ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు అరవై తొమ్మిదవ వర్ధంతి. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వైఎస్ఆర్సీపీ నేతలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, శత్రుచర్ల పరీక్షిత్ రాజు, అలజంగి జోగారావు, తిప్పల నాగిరెడ్డి, మళ్ల విజయ్ ప్రసాద్, వాసుపల్లి గణేష్, పలువురు సీనియర్ నాయకులు సైతం టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి నివాళులర్పించారు. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. కలియుగంలో రాజకీయాలు చేయాలంటే భయం ఉండకూడదని, కేసులకు జైళ్లకు భయపడకూడదని, అలా అయితేనే రాజకీయాలు చేయగలమని చంద్రబాబు చేస్తున్న రాజకీయాలు అలా ఉన్నాయి అంటూ వైఎస్ జగన్ వ్యాఖ్యానించారు. స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో వైఎస్ జగన్ భేటీ అయ్యారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మున్సిపాలిటీ, పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మున్సిపాలిటీ, శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలం గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజా ప్రతినిధులతో సమావేశమైన వైఎస్ జగన్ తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు.
ఈరోజు ఒక రాక్షస యుగంలో ఉన్నాం. నేను మొన్న ఎవరో నా దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు కూడా నేను ఏదో అంటా ఉంటే, కలియుగంలో రాజకీయాలు చేయాలి అని అంటే, అంటే ఈ యుగం చంద్రబాబు యుగంలో రాజకీయాలు చేయాలి అని అంటే, ఈ రాజకీయాలు చేసేటప్పుడు కేసులు వేస్తారు అన్న భయం లేనప్పుడే రాజకీయాలు చేయగలుగుతాం. జైళ్ళకు పంపినా కానీ పర్వాలేదు చంద్రబాబు నిన్ను ఎదుర్కొంటామనే ధైర్యం ఉంటేనే రాజకీయాలు చేయగలుగుతాం. అలా ఉండగలిగిన తెగువ ఎవరికైనా ఉంటేనే రాజకీయాల్లో ఉండగలగాలి, చేయగలగాలి అనేది మాత్రమే ఈ కలియుగంలో మనం నేర్చుకుంటా ఉన్న పాఠం అని చెప్పి చెప్తా ఉంటాం. ఈరోజు నిజంగానే రాజకీయాలు అలానే తయారయ్యాయి. చంద్రబాబు నాయుడు ఈరోజు చేస్తూ ఉన్న రాజకీయంలో కనీసం ఒక్క పర్సెంట్ కూడా మనం ఆ రోజుల్లో ఎప్పుడు చేయలే. ఆ రోజుల్లో మనం ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది జరగకూడదు అనే ఆలోచనలు చేసాం. ఇన్ఫ్యాక్ట్ నాకు బాగా గుర్తుంది, తాడిపత్రి మున్సిపల్ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. మనం రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలన్నీ మనం స్వీప్ చేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా జెడ్పీటీసీలు స్వీప్ చేసినాం, ఎంపీటీసీలు స్వీప్ చేసినాం, సర్పంచ్ స్థానాలు స్వీప్ చేసినాం. మున్సిపల్ ఎలక్షన్లలో కూడా మనం ఓడిపోయింది బహుశా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు మున్సిపాలిటీలు మనం ఓడిపోయినాం. అందులో తాడిపత్రి ఒకటి. వాళ్ళకు పద్దెనిమిది, మనకు పదహారు.
కేవలం మనకు వాళ్ళకు తేడా రెండు. మన ఎమ్మెల్యే వండుకొని అన్న రెండైనా తేడా ఎత్తేద్దామన్నాడు. ఆ రోజు నేను నాకు బాగా గుర్తుంది, ఆ రోజు నేను ఒప్పుకోలే. మన ఎమ్మెల్యేని కూడా నేను హౌస్ అరెస్ట్ చేయించిన, మన ఎమ్మెల్యేని నేను హౌస్ అరెస్ట్ చేసి ఎన్నిక జరిపించిన, జరిపించి తాడిపత్రి మున్సిపాలిటీ సవ్యంగా జరిగించి చివరిగా తెలుగుదేశం పద్దెనిమిదికి పద్దెనిమిదికి వాళ్లకు, పదహారుకు పదహారు మనకు న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగింది ఆ రోజు.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం మినీ మహానాడు కార్యక్రమం తుని నియోజకవర్గం స్థాయిలో స్థానిక సాయి వేదిక ఫంక్షన్ హాల్ నందు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యనమల దివ్య అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రదక్షిణ చేసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి మాజీ మంత్రులు నిమ్మకాయల చినరాజప్ప, చిక్కాల రామారావు, టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, పత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ తదితరులు ఘనంగా నివాళులర్పించారు. తుని నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనుల నిమిత్తం పదకొండు తీర్మానాలు సభలో ప్రవేశపెట్టగా సభ్యులందరికీ ఆమోదించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో జగన్ ఒక్క సీటు కూడా గెలవకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలంటే ఎన్డీఏ కూటమి లక్ష్యం, మేనిఫెస్టో అంతా ఒకటేనన్నారు.
ప్రజల యొక్క పార్టిసిపేషన్ కూడా ఈ యొక్క పారిశ్రామిక రంగంలో ఉండాలి. మహిళల పార్టిసిపేషన్ కానీ, అదేవిధంగా యువత పార్టిసిపేషన్ కానీ, ఉద్యోగాలే కాకుండా రాజకీయంగా కాకుండా పారిశ్రామికవేత్తలుగా ఎదగాలనే ఉద్దేశంతో ఈ ఫోర్ పి కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టుకోవడం పెట్టడం జరిగింది మేనిఫెస్టోలో. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే మీకు ఇన్ని కార్యక్రమాలు ఇంత మార్పు తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అవసరం ఉంది. ఐదు సంవత్సరాల్లో ఒక కార్యక్రమాన్ని చేశారు. మన తునే తీసుకోండి, మీకు తునే నియోజకవర్గంలో ఐదు సంవత్సరాల్లో ఒక కార్యక్రమం కూడా జరగలేదు. ఈనాడు దివ్య వచ్చినటువంటి పది నెలల్లో పది నెలలు పూర్తయితే ఇప్పటికీ దాదాపు నూట తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము ఇప్పటికి తుని నియోజకవర్గంలో. ఇంకా అరవై కోట్లు శాంక్షన్ అయ్యి ఉంది. అరవై కోట్లు కూడా ఖర్చు పెట్టాలి. అవన్నీ కూడా ఏ విధంగా ఖర్చు పెట్టాలని చూస్తున్నాం. అంటే మొత్తం నూట అరవై ఒక్క కోట్ల రూపాయలు పది నెలల్లో ఒక నియోజకవర్గంలో ఖర్చు పెట్టగలిగామంటే అది తెలుగుదేశం పార్టీ ఘనత అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. సంవత్సరాల్లో ఎందుకంటే వాళ్ళు కనీసం వంద లక్షలైనా చేయగలిగారు, వాళ్ళు చేయలేకపోయారు. ఎందుకంటే ఈ రోజున మున్సిపాలిటీ చూస్తే శానిటేషన్ బాగోలేదన్నారు, డ్రైన్స్ బాగోలేదన్నారు, గ్రామాల్లో చూస్తే అంటే రోడ్లన్నీ అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి. రోడ్లన్నీ ఇప్పుడు మనం ఎన్ఆర్ఈజీఎస్ తెప్పించుకుని, ఆ రోజున ఎన్ఆర్ఈజీఎస్ వచ్చింది, ఆ రోజున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గ్రాంట్లు వచ్చాయి. ఆ గ్రాంట్లు ఏమన్నీ ఏమైపోయాయంటే వైసీపీ జేబుల్లోకి వెళ్ళిపోయాయి ఆ గ్రాంట్లన్నీ కూడా.
ఆ వైసీపీ జేబుల్లోకి వెళ్ళిపోయాయి కాబట్టి వాళ్ళ స్వార్థానికి వాడుకున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు కూడా డైవర్ట్ చేసుకుని వాళ్ళు తీసుకుపోవడం జరిగింది. అంతేకాదు ఈనాడు మన మీద బాధ్యత పెరిగింది. మనం నమ్ముకుని ఓటేశారు, మన ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మనం చేయవలసిన కార్యక్రమం ఉందనేటువంటి ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గ టీడీపీ మినీ మహానాడు అంబాజీపేటలో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం, అబ్జర్వర్ షేక్ సుబానీ హాజరై ప్రసంగించారు. స్వర్గీయ నందమూరి తారక రామారావుకు భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ మినీ మహానాడులో తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఆమోదించారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లేందుకు పార్టీ శ్రేణులు సిద్ధం కావాలని రెడ్డి సుబ్రహ్మణ్యం సూచించారు. సూపర్ సిక్స్ పథకాల మీద ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను తిప్పికొట్టాలన్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి మహానాడు కావడంతో నియోజకవర్గానికి చెందిన నాయకులు, కార్యకర్తలు, అన్ని విభాగాల నాయకులు పెద్ద ఎత్తున హాజరు కావాలని పిలుపునిచ్చారు.